Hello everyone, welcome to the Dynamic Govt Exams Coaching YouTube channel. Friends, ఈ video monthly current affairs quick రివిజన్లో భాగంగా ఫిబ్రవరి నెలకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ మరియు selected questions exam point of వ్యూలో ఉపయోగపడే విధంగా తీసుకోవడం జరిగింది. ఈ కరెంట్ అఫైర్స్తో పాటు వాటికి సంబంధించిన స్టాటిక్ జీకేలు కూడా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. దానివల్ల మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే కరెంట్ అఫైర్స్కు సంబంధించిన జీకేలు కూడా క్వశ్చన్స్లో వస్తే ఆ క్వశ్చన్స్ మిస్ అవ్వకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో దయచేసి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Friends, daily current affairs free P D F కోసం వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంటుంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద డ్రోన్ పైలట్ శిక్షణ సౌకర్యాన్ని ఏ ఐఐటి ప్రారంభించింది? Answer option B I I T Guwahati. దీనిని ప్రధానమంత్రి నమో డ్రోన్ దీదీకి అనుగుణంగా ఐఐటి గౌహతిలో భారతదేశంలో అతిపెద్ద డ్రోన్ పైలట్ శిక్షణ సంస్థను ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు I C C women's under nineteen world cup one day టైటిల్ను ఎవరు గెలిచారు? Answer option C Australia. Important point చూడండి, ఎప్పుడు జరిగిందంటే జనవరి పంతొమ్మిది నుంచి ఫిబ్రవరి పదకొండు వరకు. ఎక్కడ అంటే సౌత్ ఆఫ్రికాలో. ఇది పదిహేనవ ఎడిషన్ జరిగింది. విజేత ఆస్ట్రేలియా కాగా రన్నరప్ మన ఇండియా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి స్కిల్ ఇండియా సెంటర్ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ బి సంబల్పూర్, ఒడిశాలోని సంబల్పూర్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు నంబియార్ అవార్డు ఎవరికి లభించింది? Answer option A S Somanath, ISRO chairman ISRO chairman S Somanath గారికి నంబియార్ అవార్డు లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ సమ్మక్క సారక్క మేడారం జాతర ఎక్కడ జరుగుతుంది? సో అందరికీ తెలిసిన question, very very important question కూడా. ఆన్సర్ ఆప్షన్ బి తెలంగాణలో జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, టాటా ట్రస్ట్ ఏ రాష్ట్రంలో భారతదేశంలోనే మొట్టమొదటి చిన్న జంతు ఆసుపత్రిని ప్రారంభించింది? Answer option C Maharashtra. మహారాష్ట్రలోనే ముంబైలో ఈ ఆసుపత్రిని ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు under water photographer of the year అవార్డును ఎవరు అందుకున్నారు? Answer option C Alex Dawson.
నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ రైల్వే యొక్క ట్రాన్స్జెండర్ టీటీఈగా ఎవరు నియమితులయ్యారు? టీటీఈ అంటే ticket collector. Answer option B Sindhu Ganapathi. Important point చూడండి. ఇండియన్స్ రైల్వే స్థాపన పద్దెనిమిది యాభై మూడు. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ఇండియన్ రైల్వేస్ చైర్మన్ ఎవరయ్యా అంటే జయవర్మ సిన్హా. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్. తెలంగాణలో మొదట రైల్వే వేసిన సంవత్సరం పద్దెనిమిది డెబ్బై నాలుగు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్సే, అందువల్ల ఇవన్నీ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ రాష్ట్రంలోని మొదటి రైల్వే స్టేషన్ రాంగ్ఫో స్టేషన్కి శంకుస్థాపన చేశారు? Answer option B Sikkim. Next question, భారతదేశం మరియు రువాండా మొదటి జాయింట్ డిఫెన్స్ కోఆపరేషన్ కమిటీ సమావేశం ఎక్కడ జరిగింది? Answer option D Kigali, Rwanda. Joint defence cooperation committee సమావేశం కిగాలి, రువాండాలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. రువాండా దేశ రాజధాని కిగాలి, కరెన్సీ రువాండా ఫ్రాంక్, అధ్యక్షుడు పాల్ కగామే. ఈయన ఫోటో చూడొచ్చు, పాల్ కగామే. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం మరియు ఏ దేశం మధ్య ఉమ్మడి వ్యాయామం ధర్మ గార్డియన్ నిర్వహించారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ధర్మ గార్డియన్ అంటేనే మనకు గుర్తు రావాల్సింది Japan. Answer Japan. Very important question ఇది, జపాన్. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ధర్మ గార్డియన్ ఎప్పుడు జరిగిందంటే ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి తొమ్మిది వరకు. ఎక్కడ అంటే రాజస్థాన్లో, ఇండియాలో జరిగింది కాబట్టి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అవుతుంది. ఎవరు పాల్గొన్నారు? ఇండియన్ ఆర్మీ మరియు Japan ground self defence force. ఇది ఎన్నో ఎడిషన్ అడిగితే వెరీ ఇంపార్టెంట్ అంటే ఐదవ ఎడిషన్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అంతర్జాతీయ న్యాయస్థానం కొత్త అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. Answer option A Nawaf Salam. లెబనాన్కు చెందిన ఆయన, లెబనాన్ దేశానికి చెందిన నవాఫ్ సలాం. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అంతర్జాతీయ న్యాయస్థానం స్థాపన పంతొమ్మిది వందల నలభై ఐదులో, కానీ పనిచేయడం ప్రారంభించింది పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి. దీని ప్రధాన కార్యాలయం నెదర్లాండ్స్లోని ది హేగ్లో ఉంది. ది హేగ్లో ఉంటుంది. దీని సభ్య దేశాలు మొత్తం నూట తొంభై మూడు సభ్య దేశాలు గలవు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతి పొడవైన సిగ్నేచర్ స్టే బ్రిడ్జ్ లేదా సుదర్శన్ బ్రిడ్జ్ ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ బి ద్వారకా, గుజరాత్లోని ద్వారకాలో ప్రారంభించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. దీనికి ప్రారంభించింది ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. సుదర్శన సేతును గతంలో సిగ్నేచర్ బ్రిడ్జ్ అని పిలిచేవారు. దీనికైన మొత్తం ఖర్చు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్ల ఖర్చయింది. నెక్స్ట్ క్వశ్చన్, నిమ్మకాయను రాష్ట్ర ఫలంగా ఏ రాష్ట్రం ప్రకటించింది? ఈ నెక్స్ట్ ఎగ్జామ్లో ఇది ఇంపార్టెంట్ అవబోతుంది. Answer option C Assam. నిమ్మకాయ రాష్ట్ర ఫలం అస్సాం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ బ్యాంకు గ్లోబల్ ఎన్విరాన్మెంట్ ఫెసిలిటీకి తొలి మహిళా డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? గ్లోబల్ ఎన్విరాన్మెంట్ ఫెసిలిటీకి తొలి మహిళా director. Answer option B Geeta Batra. Geeta Batra global environment ఫెసిలిటీకి తొలి మహిళా డైరెక్టర్గా నియమితులయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. వరల్డ్ బ్యాంక్ ప్రపంచ బ్యాంకు స్థాపన పంతొమ్మిది, దీని ప్రధాన కార్యాలయం యుఎస్ఏలోని వాషింగ్టన్ డీసీ. అధ్యక్షుడు అజయ్ బంగా. అజయ్ బంగా అధ్యక్షుడు. ఎండి మరియు సిఎఫ్ఓగా అన్షులా కాంత్ ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణం మరియు సముద్రాల అధ్యయనం చేయడానికి పేస్ మిషన్ను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ సి నాసా, అమెరికాకు చెందిన నాసా. పేస్ అంటే plankton aerosol cloud ocean ecosystem. Plankton aerosol cloud ocean ecosystem. Important point చూద్దాం నాసా గురించి. నాసా అంటే నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేటివ్. ఇది చాలాసార్లు అడుగుతారండి full form, National Aeronautics Space Administrative. స్థాపన పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో. దీని ప్రధాన కార్యాలయం Washington D C. Chairman Bill Nelson. ఈ ఫోటోలో ఉన్నది బిల్ నెల్సన్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ రోబో పేరేమిటి? Answer option B Homosep Atom. Homosep Atom septic tank cleaning రోబోగా పేరు పెట్టారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. భారతదేశపు మొట్టమొదటి సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ రోబోట్కు హోమోసెప్ ఆటమ్ అని పేరు పెట్టింది ఐఐటి మద్రాస్. ఐఐటి మద్రాస్ వాళ్ళు దీన్ని తయారు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు చెన్నై ఏటీపీ ఓపెన్ పురుషుల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option A Sumit Nagal. Sumit Nagal A T P open పురుషుల సింగిల్స్ టైటిల్ను గెలుచుకున్నారు. ఎక్కడంటే చెన్నైలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో భారత్ టెక్స్ ఎక్కడ ప్రారంభించారు? Answer option C New Delhi. Next question, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో సౌత్ ఇండియా కల్చరల్ సెంటర్ స్థాపించారు? Answer option B Telangana. తెలంగాణలోని హైదరాబాద్లో సౌత్ ఇండియా కల్చరల్ సెంటర్ స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ జాబితాలో ఏ దేశం అగ్రస్థానంలో ఉంది? Answer option B Denmark. Important point చూద్దాం. కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ టాప్ మూడు దేశాలు చూసుకుంటే మొదటి స్థానం డెన్మార్క్, రెండో స్థానం ఫిన్లాండ్, మూడో స్థానం న్యూజిలాండ్ ఉన్నాయి. ఈ ఇండెక్స్ని జారీ చేసేవారు ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్.
దీంట్లో ఇండియా యొక్క ర్యాంక్ తొంభై మూడు ఉంది. అయితే చివరి స్థానం నూట ఎనభైవ దేశం సోమాలియా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఈ కామర్స్ కంపెనీ తన పేరును పై ప్లాట్ఫామ్గా మార్చనున్నట్టు ప్రకటించింది? Answer option B Paytm. Paytm గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. పేటిఎం స్థాపన రెండు వేల పది. దీని ప్రధాన కార్యాలయం ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఉంది. అధ్యక్షుడు విజయ్ శేఖర్ శర్మ. నెక్స్ట్ క్వశ్చన్, యాభై ఎనిమిదవ jnanpith award రెండు వేల ఇరవై నాలుగుతో ఎవరిని సత్కరించారు? ఆన్సర్ ఆప్షన్ సి పై రెండు, అంటే గుల్జర్ గారు మరియు జగద్గురు రామభద్రాచార్య. jnanpith award గురించి ఒక ఫుల్ వీడియో అయితే ఉంది. సో దాంట్లో మొత్తం క్లారిటీగా చూసుకోవచ్చు. Very very important questions. So దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే jnanpith award స్థాపన పంతొమ్మిది వందల అరవై ఒకటి, మొదటి విజేతగా శంకర్ కరూప్ గారు ఉన్నారు. ఈ జ్ఞాన్పీఠ్కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో అక్కడ పోయి చూసుకోవచ్చు మీరు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం ద్వారా విద్యార్థుల కోసం ఏ ఐడిని ప్రారంభించింది? Answer option A APAAR. APAAR అంటే automated permanent academic account registry. Automated permanent academic account registry. Next question, international solar alliance ఐఎస్ఏలో నూట పంతొమ్మిదవ సభ్య దేశంగా ఏ దేశం చేరింది? Answer option B Malta. Malta దేశం ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో నూట పంతొమ్మిదవ దేశంగా చేరింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ స్థాపన రెండు వేల పదిహేనులో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం గురుగావ్, హర్యానాలోని గుర్గావ్లో ఉంది. ప్రస్తుత director general Ajay Mathur, doctor Ajay Mathur ఐఎస్ఏకు director జనరల్గా ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి beach side startup fest Emerge రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ మంగళూరు, కర్ణాటకలోని మంగళూరులో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎప్పుడు జరిగిందంటే ఫిబ్రవరి పదహారు నుంచి పద్దెనిమిది వరకు. ఎక్కడ అంటే కర్ణాటకలోని మంగళూరులో. ఎవరి ఆధ్వర్యంలో జరిగిందని అడుగుతారండి, చాలాసార్లు అడుగుతారు. International Federation of Inventors Association, International Federation of Inventors Association ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ జరిగింది. దీని ముఖ్య లక్ష్యం అభివృద్ధి చెందుతున్న స్టార్టప్లను ప్రోత్సహించడం మరియు పెంపొందించడం. ప్రోత్సహించడం మరియు పెంపొందించడం ఎవరిని? అభివృద్ధి చెందుతున్న స్టార్టప్లను. నెక్స్ట్ క్వశ్చన్, పదమూడవ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ మంత్రివర్గ సమావేశం ఎక్కడ జరిగింది? Answer option D Abu Dhabi. Important point చూడండి.
డబ్ల్యూటీఓ అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్, ప్రపంచ వాణిజ్య సంస్థ. ఈ పదమూడవ డబ్ల్యూటీఓ అధ్యక్షత వహించింది సానీ జయోది. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. డబ్ల్యూటీఓ ఒక ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. Chairman Ngozi Okonjo Iweala. Ngozi Okonjo Iweala W T O ఒక chairman Ngozi Okonjo Iweala. Next question, Morning Consult నివేదిక ప్రకారం ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడు ఎవరు? Answer option B Narendra Modi. Narendra Modi. Answer Narendra Modi. దేని ప్రకారం? మార్నింగ్ కన్సల్ట్ నివేదిక ప్రకారం నరేంద్ర మోదీ. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. టాప్ త్రీ నాయకులను చూసుకుంటే ఫస్ట్ ప్లేస్ నరేంద్ర మోదీ ఉంటే సెకండ్ ప్లేస్ మెక్సికో అధ్యక్షుడు ఆండ్రెస్ మాన్యువెల్ లోపెజ్ ఉన్నారు. థర్డ్ ప్లేస్ అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మీలే మూడో స్థానంలో ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కజకిస్తాన్ కొత్త ప్రధానమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer option D Olzhas Bektenov. Olzhas Bektenov Kazakhstan కొత్త ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. కజకిస్తాన్ రాజధాని ఆస్తానా, కరెన్సీ కజకిస్తానీ టెంగే. ప్రధానమంత్రి ఓల్జాస్ బెక్టెనోవ్. ప్రధానమంత్రి ఓల్జాస్ బెక్టెనోవ్. అధ్యక్షుడు Kassym Jomart Tokayev. Okay, next question. Friends, ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో దయచేసి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెనను ఏ నదిపై నిర్మించారు? Answer option A Chenab. Chenab నదిపై ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను నిర్మించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి ఈ వంతెన గురించి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన సింగిల్ ఆర్చ్ రైల్వే బ్రిడ్జ్ అయిన చినాబ్ బ్రిడ్జిని ప్రధాని నరేంద్ర మోదీ జమ్మూలో ప్రారంభించారు. ఈ వంతెన ప్యారిస్లోని ఈఫిల్ టవర్ కంటే ముప్పై ఐదు మీటర్ల ఎత్తులో ఉంది. ఇది నది క్రింద నుండి వంతెన చూస్తే మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు కలిగి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ టార్చ్ బేరర్గా ఎవరు ఎంపికయ్యారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ప్యారిస్ ఒలింపిక్స్ టార్చ్ బేరర్గా ఎవరు ఎంపికయ్యారు? Answer option C Abhinav Bindra. Abhinav Bindra గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అభినవ్ బింద్రా ఏ క్రీడ ఆడతారంటే షూటింగ్ క్రీడాకారుడైన. ఈయన వ్యక్తిగత ఒలింపిక్ బంగారు పతకాన్ని గెలుచుకున్న మొదటి భారతీయుడిగా రికార్డులో ఉన్నారు. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. వ్యక్తిగత ఒలింపిక్ బంగారు పతకాన్ని గెలుచుకున్న మొదటి భారతీయుడిని ఎవరు అడిగితే అభినవ్ బింద్రా. ఎప్పుడంటే రెండు వేల ఎనిమిదిలో. నెక్స్ట్ క్వశ్చన్, పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్కి మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? Answer option B Maryam Nawaz.
నెక్స్ట్ క్వశ్చన్, మలేషియాకు పదిహేడవ రాజు ఎవరు? Answer option A Sultan Ibrahim. Option A answer Sultan Ibrahim మలేషియాకు పదిహేడవ రాజుగా అయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. మలేషియా రాజధాని కౌలాలంపూర్. కౌలాలంపూర్ మలేషియా రాజధాని. Currency Malaysia ringgit. ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం. ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం, రాజు సుల్తాన్ ఇబ్రహీం. ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం, రాజు సుల్తాన్ ఇబ్రహీం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని అతి పొడవైన రవాణా సొరంగం టీ ఫిఫ్టీని ఎక్కడ ప్రారంభించారు? Answer option C Jammu Kashmir. Very important, Jammu Kashmir. Next question, Central Vigilance Commission యొక్క కొత్త విజిలెన్స్ కమిషనర్గా ఎవరు నియమితులయ్యారు? సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ కొత్త విజిలెన్స్ కమిషనర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option A S Rajiv. Next question, ప్రపంచ బ్యాంక్ విడుదల చేసిన రెండు వేల ఇరవై మూడు లాజిస్టిక్స్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో భారతదేశం ర్యాంక్ ఎంత? రెండు వేల ఇరవై మూడు logistics performance index. Answer option C ముప్పై ఎనిమిదో ర్యాంక్. ఇండియా ర్యాంకు ముప్పై ఎనిమిదో ర్యాంక్. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఈ రెండు వేల ఇరవై మూడు లాజిస్టిక్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో ర్యాంకులు జారీ చేసిన వారు వరల్డ్ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్ ర్యాంకులు జారీ చేసింది. టాప్ రెండు దేశాలు చూసుకుంటే మొదటి స్థానం సింగపూర్, రెండో స్థానం ఫిన్లాండ్ ఉంది. మొత్తం ఎన్ని దేశాలు తీసుకున్నాయంటే నూట ముప్పై తొమ్మిది దేశాలు తీసుకుంటే వాటిలో భారతదేశ స్థానం ముప్పై ఎనిమిదో స్థానంలో ఉంది. ఇది రెండు వేల పద్దెనిమిదిలో మన ఇండియా స్థానం నలభై నాలుగుగా ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రుడిని చేరుకున్న ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రైవేట్ కంపెనీ ఏది? చంద్రుడిని చేరుకున్న ప్రపంచంలోనే మొట్టమొదటి private company. Answer option B Intuitive Machines. Very important, Intuitive Machines, option B right answer. Important point చూడండి. దీని స్పేస్ క్రాఫ్ట్ పేరు ఒడిసియస్. ఒడిసియస్ స్పేస్ క్రాఫ్ట్ పేరు. దీని ప్రధాన కార్యాలయం టెక్సాస్లోని హ్యూస్టన్లో కలదు, అంటే అమెరికాలోని టెక్సాస్లోని హ్యూస్టన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఆస్ట్రేలియాలో జరగనున్న ఏడవ హిందూ మహాసముద్ర సదస్సులో భారతదేశం తరపున ఎవరు ప్రాతినిధ్యం వహించారు? Answer option A S Jaishankar. Important point చూడండి. ఆస్ట్రేలియా రాజధాని కాన్బెర్రా, కరెన్సీ ఆస్ట్రేలియన్ డాలర్. ప్రస్తుతం ప్రధానమంత్రి ఆంథోనీ ఆల్బనీస్. ఆస్ట్రేలియా ప్రధాని Anthony Albanese. Next question, February రెండు వేల ఇరవై నాలుగులో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈలోని ఏ నగరంలో ప్రధాని మోదీ మొదటి హిందూ దేవాలయాన్ని ప్రారంభించారు? Answer option B Abu Dhabi.
ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఫిబ్రవరి పద్నాలుగున యుఏఈ రాజధాని అబుదాబిలో రాతితో చేసిన మొదటి హిందూ దేవాలయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. అయితే యుఏఈ గురించి తెలుసుకుంటే యుఏఈ రాజధాని అబుదాబి, కరెన్సీ దిర్హం, రాజు Sheikh Mohammed bin Zayed Al Nahyan. Next question, Institute of Chartered Accounts of India Institute of Chartered Accounts of ఇండియాకి కొత్త అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Answer option B Ranjit Kumar Agarwal. Ranjit Kumar Agarwal. Important point చూడండి. Institute of Chartered Accounts of India స్థాపన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. అధ్యక్షుడు రంజిత్ కుమార్ అగర్వాల్. అధ్యక్షుడు రంజిత్ కుమార్ అగర్వాల్. నెక్స్ట్ క్వశ్చన్, మహాస్వాప్నికుడు అనే పుస్తకాన్ని ఎవరు విడుదల చేశారు? మహాస్వాప్నికుడు ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మహాస్వాప్నికుడు. Answer option A Nara Chandrababu Naidu. Important point చూడండి. రచయిత జర్నలిస్ట్ పి విక్రమ్. దీని రచయిత జర్నలిస్ట్ పి విక్రమ్. ఈ మహాస్వాప్నికుడు అంటే గొప్ప దార్శనికుడు అని అర్థం. ఈ పుస్తకం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు గురించి ఉంటుంది. Next question, Global Biodiversity Framework Fund మొదటి సమావేశం ఏ దేశంలో నిర్వహించారు? Answer option B Washington D C. అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో నిర్వహించారు. ఏది? Global Biodiversity Framework Fund. Important point చూడండి. ఈ గ్లోబల్ బయోడైవర్సిటీ ఫ్రేమ్వర్క్ ఫండ్ ముఖ్య లక్ష్యం రెండు వేల ముప్పై నాటికి ముప్పై శాతం భూమిని రక్షించడం. ఇది ఎప్పుడు స్థాపించారంటే రెండు వేల ఇరవై రెండులో కెనడాలోని వాంకోవర్లో దీన్ని స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కొమరవెల్లి రైల్వే స్టేషన్ పునాది రాయి వేశారు? Answer option A Telangana. Next question, very very important, sound based anti drone system. Answer option B I I T Jammu. Next question, February రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు సంవత్సరాల పాటు నిషేధించబడిన రచన కుమారి ఏ క్రీడకు సంబంధించింది? రచన కుమారి ఏ క్రీడకు సంబంధించింది? Answer option A hammer thrower. అది షార్ట్ ఫుట్ లెక్కనే ఉంటుంది, hammer thrower. Next question, Indonesia కొత్త అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఇండోనేషియా కొత్త అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer option B Prabowo Subianto. Prabowo Subianto option B answer. Important point చూడండి. ఇండోనేషియా రాజధాని నుసంతరా. నుసంతరా ఇండోనేషియా రాజధాని. ఇది బోర్నియో ద్వీపంలో ఉంటుంది. ఇండోనేషియా కరెన్సీ ఇండోనేషియా రూపాయి. అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో.
Next question, naval exercise Milan యొక్క పన్నెండవ ఎడిషన్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నావల్ ఎక్సర్సైజ్ మిలాన్ యొక్క ట్వెల్త్ ఎడిషన్ ఇది ఎక్కడ జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ సోషల్ ఫోరం సదస్సు ఎక్కడ జరిగింది? రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ సోషల్ ఫోరం సదస్సు ఎక్కడ? ఆప్షన్ బి నేపాల్లోని కాఠ్మాండులో. నెక్స్ట్ క్వశ్చన్, భారత వైమానిక దళం వాయుశక్తి ట్వంటీ ఫోర్ వ్యాయామాన్ని ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ బి రాజస్థాన్, రాజస్థాన్లోని పోఖ్రాన్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఎక్కడ జరిగిందంటే రాజస్థాన్లోని జైసల్మీర్లోని పోఖ్రాన్లో. ఆకాశంలో మెరుపు దాడులు చేయడం దీని ముఖ్య ఉద్దేశం. భారత వైమానిక దళం ఏర్పాటు పంతొమ్మిది వందల ముప్పై రెండులో. దీని ప్రధాన కార్యాలయం New Delhi. Present air chief marshal Vivek Ram Chaudhari. Vivek Ram Chaudhari present Indian air chief marshal. Next question, రెండు వేల ఇరవై నాలుగు బ్యాడ్మింటన్ ఆసియా టీమ్ ఛాంపియన్షిప్ టైటిల్ను తొలిసారిగా గెలుచుకున్న దేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి భారత మహిళా జట్టు. భారత మహిళా జట్టు బ్యాడ్మింటన్ ఆసియా టీమ్ ఛాంపియన్షిప్ టైటిల్ను తొలిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో గెలుచుకుంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఈ ఈవెంట్ ఎప్పుడు జరిగిందంటే ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున. ఎక్కడ అంటే మలేషియాలో. మలేషియా కరెన్సీ మలేషియన్ రింగిట్. రాజధాని కౌలాలంపూర్. మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రాహిం. సో ఫ్రెండ్స్, ఇది ఫిబ్రవరికి సంబంధించిన హండ్రెడ్ క్వశ్చన్లో యాభై క్వశ్చన్లు ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. దీని నెక్స్ట్ వీడియోలో ఇంకో యాభై క్వశ్చన్స్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.